వీడియోలో తక్కువ రేట్ చెప్పి ఎక్కువ రేట్ చెప్తున్నారంట ఫోన్లలో.
వచ్చిందా అడ్డర్ క్వాలిటీ అండి.
ఓకే,
అడ్డర్ ఉంటేనే పాలు మనకు దిగుబడి వస్తుంది. మీకు ఎక్కడైనా చెప్పొచ్చు 20 ఎత్తే 16 ఎత్తే 18 ఎత్తే అని. మేము చెప్పడం అయితే మాత్రం 12, 14 చూసుకొని కొనుక్కోమంటున్నాం.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదర్శం ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ రాజమండ్రి దగ్గర ఉన్నాం. ఇక్కడ buffaloes అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. ఎన్ని ఉన్నాయి, వాటి పాల కెపాసిటీ ఎంత అనే విషయాలు అయితే మనం కనుక్కుందాం. అన్న నమస్తేనా, ఒక్కసారి మీ పేరు చెప్పరా, లొకేషన్.
నమస్తే అన్న, నా పేరు మణికంఠ అన్న. నా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం కాట్రాపల్లి గ్రామం అన్న.
ఓకే, ఇప్పుడు మన దగ్గర ప్రజెంట్ ఎన్ని buffaloes ఉన్నాయి?
మన దగ్గర 20 ఉన్నాయన్న, 20 గేదెలు ఉన్నాయి.
20 గేదెలు అమ్మకానికి. ఓకే, ఎట్లా ఉన్నాయి రేట్లు విషయానికి వస్తే ఈ నెల ఎట్లా ఉన్నాయి రేట్లు?
ఈ నెల రేట్లు అయితే ప్రస్తుతానికి అనుకూలంగానే ఉన్నాయన్న. మనకు 1.20 1.30 పెడితే మంచి గేదెలు వస్తున్నాయి, మంచి గేదెలు వస్తున్నాయి.
మంచి గేదెలు వస్తున్నాయి. ఓకే
రేపు పాలు కూడా రోజుకి 10, 12, 14. మీకు ఎక్కడైనా చెప్పొచ్చు 20 ఎత్తే 16 ఎత్తే 18 ఎత్తే అని. మేము చెప్పడం అయితే మాత్రం 12, 14 చూసుకొని కొనుక్కోమంటున్నాం.
ఓకే, అవన్నీ మనకి 18, 20 అంటారు, అవన్నీ ఏం?
అవన్నీ వద్దు, ఎవరు కొనుక్కున్న దగ్గర ఎక్కడ కొనుక్కున్నా పర్లేదు, మీరు 12, 14 లీటర్ల కెపాసిటీ పెట్టుకునే కొనుక్కోండి గేదెలను.
ఓకే ఓకే
అలాగే మన దగ్గరికి వచ్చే వరకు మనం ఇచ్చే హామీలు ఏంటంటే పాలకు గ్యారంటీ ఇస్తాం, మైక్ గ్యారంటీ ఇస్తాం, రొమ్ములకు గ్యారంటీ ఇస్తాం.
ఓకే
15 రోజుల వరకు ఎటువంటి తేడా వచ్చినా సరే మనం గేదెని వాపస్ తీసుకుని వేరే గేదెని ఇవ్వడం జరుగుతుంది. ఒక సైడ్ ఆ ఛార్జీ కూడా భరించడం జరుగుతుంది అన్న.
ఓకే, ఒక సైడ్ ఛార్జ్ రైతు, ఒక సైడ్ ఛార్జ్ మీరు.
అది ఇటు నుంచి వెళ్ళేటప్పుడు 2 తీసుకున్న కాడి నుంచి కూడా ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఇస్తున్నాం అన్న, ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఇస్తున్నాం.
ఓకే ఓకే, 2 గేదెలు తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ ఫ్రీ. ఓకే,
అంటే అందరూ అనుకున్నట్టుగా గేదె మీద వేసి ఇస్తారేమో అని అనుకుంటారు, కానీ ఎవరికైనా వచ్చి 10,000 20, 15,000 కమిషన్ ఇచ్చే కంటే దీని మీద 5,000 దాని మీద ట్రాన్స్పోర్ట్ ఇవ్వడం బెస్ట్ కదా.
అవును అవును. ఓకే,
దానికోసమని మనం ఏం చేద్దామంటే 2 ఆటలు తీసుకున్నా సరే ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఇస్తున్నాం అన్న, ఎక్కడికైనా సరే.
ఫ్రీ ఇస్తున్నారు ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా. ఓకే, ఎక్కడికైనా 2 గేదెలు తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అని మనకి మణిగారు అయితే చెప్పడం జరుగుతుంది.
ఎక్కడికి
dairyfarm పేరు మనీ డైరీ ఫామే చూసుకోవచ్చు.
మనీ dairyfarm అండి, మనీ dairyfarm.
రాజమండ్రి దగ్గర కాట్రావులపల్లి విలేజ్లో అయితే మనం ఉన్నాం. ఇక్కడ మొత్తం టోటల్గా ఇప్పుడు ఎన్ని ఉన్నాయి? మొత్తం టోటల్ 20 గేదెలు ఉన్నాయి.
మన దగ్గర 20 గేదెలు ఉన్నాయండి. 20 గేదెలు అన్నీ కూడా ఈయన 3 రోజులు 2 రోజులు 3 రోజులు అయినాయండి, డెలివరీ అయినాయి ఉన్నాయండి.
ఓకే, డెలివరీ అయినాయి మొత్తం.
అన్నీ కూడా పాలు చెక్ చేసి తీసుకెళ్ళొచ్చు ఎవరికైనా సరే.
ఓకే ఓకే, ఇప్పుడు డెలివరీ అయిన గేదెలు దీని గురించి ఒకసారి చెప్పరా?
అన్ని ఇది తొలిసూరు పట్టు అండి, చూడండి ఎంత హెవీ ఉందో.
తొలిత గేదె ఇది చూసుకోవచ్చు, 4 పళ్ళ మీద ఉంది.
తొలి గేదె ఎంత 4 పళ్ళ మీద ఉందండి, 4 పళ్ళ మీద ఉంది.
తొలిత గేదె ఇది. ఎన్ని రోజులు అయింది డెలివరీ? 3 రోజులు.
ఈ 3 రోజులు అవుతుందండి.
3 రోజులు అవుతుంది. ఇప్పుడు ఎన్ని పాలు రెడీగా ఉన్నాయి?
దాని స్టైల్ రూమ్ స్టైల్ ఇప్పుడు 5 ఉన్నాయండి రెడీగా, 5 5 రెడీగా ఉన్నాయి.
5, 5 5. ఓకే, 5 5 ఎక్కువ ఏం చెప్పట్లేరు, 5 5 లీటర్లు అయితే పాలు రెడీ ఉన్నాయని చెప్తున్నారు.
ఇప్పుడు రెడీగా ఉన్నాయండి. ఇంకో లీటర్ పెరిగే ఛాన్స్ ఉందండి దీని దగ్గర, ఇంకో లీటర్ పెరిగే ఛాన్స్ ఉంది.
ఇంకొక లీటర్ పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్తున్నారు. చూసుకోవచ్చు. అన్నీ కూడా దూడలు.
ఇది సెకండ్ లాక్టేషన్ అండి, రెండో ఈత.
ఇది రెండో ఈత. ఓకే, రెండో ఈత గేదె.
దీన్ని కూడా చూడండి, అడ్డర్ క్వాలిటీ చూడండి, దీన్ని కూడా కింద రొమ్ము స్టైల్ చూడండి, 4 కూడా సమానంగా ఉంటాయి.
దీని అటర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు, సమానంగా ఉన్నాయి రూపంలో చూసుకోవచ్చు.
రొమ్ముకి రొమ్ముకి గడికి ఈ పక్క ఎంత ఉందో ఆ పక్క ఎంత ఉంటుందో ఆ పక్క ఎంత ఉంటుంది, 4 కూడా.
అవును అవును అవును. రెండు.
క్వాలిటీ కూడా బుర్ర క్వాలిటీ చూడండి.
ఇప్పుడు దీనికి ఎంత రేట్ ఉంటుంది అందాదా?
ఇది 1,20,000 పడుతుందండి, 1,20,000 పడుతుంది.
1,20,000. ఎన్ని పాలు రెడీ ఉన్నాయి?
ఇప్పుడు ఇది కూడా 6 రెడీగా ఉన్నాయండి.
6 రెడీ ఉన్నాయి. ఓకే, 3 రోజులు అవుతుంది.
ఇది 3 రోజులు అవుతుందండి. ఇదిగోండి బొడ్లు దోళ్ళు ఇదిగోండి, దోళ్ళు దేని దూడ దాని ముందు ఉంటుంది.
దూడలు కూడా చూసుకోవచ్చు, లోపల కట్టేయడం జరిగింది. దూడలు అయితే చూసుకో. ఓకే ఓకే, దూడలు కూడా చూసుకోండి.
ఇదిగోండి పచ్చి, ఇదిగోండి దూడ బొడ్డు, ఇదిగోండి బొడ్డు.
ఓకే, ఇట్లా చూసుకోవచ్చు. దూడలు ఏమైనా ఉంటే తెలిసిపోతుంది.
దూడలో ఎన్ని రోజులు అయిందో తెలుస్తుందండి మనకి, దూడ ఎన్ని రోజులు అయిందో ఏంటన్నా తెలుస్తుంది.
ఓకే
ఇదిగోండి, ఇది చూడండి, ఇదిగోండి
ఓకే, ఓకే, బొడ్డు చూసుకోవచ్చు ఇక్కడ.
బొడ్డు చూడండి, బొడ్డు చూసుకోవడం వల్ల మనకి ఏంటంటే దూడ ఎన్ని రోజులు అయింది, 2 రోజులు అయిందా, 3 రోజులు, 10 రోజుల వరకు ఉంటుందండి బొడ్డు, 10 రోజుల వరకు ఉంటుంది.
ఓకే, ఎన్ని రోజులు మొన్న? 3 రోజులు అయిందని ఓకే, 10 రోజుల వరకు అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా దూడలే. ఇక్కడైతే ఏ దూడ ఏ బర్రె ముందైతే కూడా దూడ కట్టేయడం జరిగింది.
అన్నీ కూడా ఏ గేదె కాగేది దూడ.
చూసుకోవచ్చు,
దీన్ని కూడా బొడ్డు చూడండి, ఇదిగోండి పచ్చి
బొడ్డు చూసుకోవచ్చు, పచ్చిది. ఓకే, అట్లా.
అన్ని అలాగే అన్నిటికి కూడా చూసుకోవచ్చు, చెక్ చేసుకోవచ్చు, పాలు చెక్ చేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే మన దగ్గర అన్ని ఈనికలే ఉన్నాయండి, ఈనికలు ఉన్నాయి.
ఓకే, అన్నీ కూడా ఈయన గేదెలే ఉన్నాయి, చూసుకోవచ్చు. అన్న దీని గురించి పాలు చెక్ చేసి రెండో ఈతలో ఉంది.
పాలు చెక్ చేసి తీసుకోవచ్చండి. ఇది సెకండ్ లాక్టేషన్ అండి.
దీని ఓకే, ఎన్ని రోజులు అయిందన్న ఇది డెలివరీ?
ఇది బండి బ్రీడ్ అండి. ఇది 3 రోజులు అండి.
మూడు అన్నీ కూడా మనకి 3 డేస్.
ఒకసారి వచ్చినాయండి బండి అంతా. వచ్చిన వాటిలో 2 బళ్ళు ఒకసారి వచ్చినాయి, 2 బళ్ళు ఒకసారి అందులో అన్ని 10 ఇన్ని ఉన్నాయండి.
ఓకే ఓకే,
అందులో
10 ఎన్ని అయినాయి. ఓకే, చూసుకోవచ్చు. 10 అయితే డెలివరీ అయినాయి మొత్తం కూడా అన్ని.
అన్నిటి కూడా స్టైల్ బాగుంటుంది. రొమ్ము నాడిని చూసుకోండి, ఒక్కోదానికి రొమ్ము బొంతట్టు పండులా ఉంటుంది.
ఓకే,
ఒక్కో రొమ్ము పట్టుకొని పని ఎలా పిండుతుంటే మెత్తగా.
ఇప్పుడు రెడీగా ఎన్ని ఉన్నాయి దీని దగ్గర? ఎన్ని పాలు ఉన్నాయి? రెడీ 6 ఉన్నాయి.
దీని దగ్గర ఆరేసి ఉన్నాయండి,
ఓకే, 6 లీటర్లు అయితే దీని దగ్గర రెడీ ఉన్నాయని కూడా చెప్పడం జరుగుతుంది.
రెడీగా ఉన్నాయండి.
ఇది ఎంత పడుతుంది రేట్? ఎంత పడుతుంది?
1,10,000 పడుతుందండి.
1,10,000. చూసుకోవచ్చు. లాస్ట్ వీడియోలో కూడా మణిగారు అయితే మనకి రేట్లు చెప్పడం జరిగింది. ఎట్లా వచ్చిందన్న రెస్పాన్స్ ఆ వీడియోకి?
బాగుందండి.
బాగుంది,
వచ్చిన పెట్టిన 2 రోజుల్లోనే సేల్ అయిపోయినాయండి గేదెలన్నీ కూడా సేల్ అయిపోయినాయి.
సేల్ అయిపోయినాయి. ఓకే, చాలా మంది 1,00,000 మంది కంటే కరెక్ట్ రేట్లు ఇక్కడ మనకి చెప్పడం జరుగుతుంది. మధ్యలో దళారి కూడా ఎవ్వరు లేరు, ఎవరు.
ఎవరు లేరండి. మీకు అన్నీ కూడా మేము రైతుకి అవకాశంగా ఇస్తున్నామండి. ఆయనకి మిగతా వాళ్ళు ఎక్కడ పెడతారు ఎక్కడ పెడతారు అంటారు. ఎటువంటి ఎక్కడికి తీసుకెళ్ళమంటారు, మన దగ్గర వచ్చిన వాళ్ళకి మన దగ్గర గేదెలు ఇస్తామండి.
ఓకే, దీని అండర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు.
ఇగో చూడండి, ఇది కూడా ఇది 7 డేస్ ఉన్నాయండి ఇప్పుడు పేజెంట్.
7 లీటర్లు రెడీగా ఉన్నాయని చెప్తున్నారు దీని దగ్గర అయితే.
7 లీటర్ అడ్డర్ క్వాలిటీ చూడండి, రొమ్ము స్టైల్ చూడండి.
అండర్ క్వాలిటీ చూసుకోవచ్చు, 7 లీటర్స్.
రొమ్ములు మెయిన్ క్వాలిటీలో మనం చూసుకోవాల్సింది అడ్డర్ క్వాలిటీ అండి.
ఓకే
అడ్డర్ ఉంటేనే పాలు మనకు దిగుబడి వస్తుంది.
ఓకే,
దాన్ని చూడండి, 4 మూలలు మీరు ఎలా పెట్టి నా దగ్గర ఉన్న గేదెలన్నీ కూడా 10 గేదెకి కూడా సమానంగా ఉన్న 4 రొమ్ములు పంచిపెట్టినట్టు ఉంటాయి, పందిరి కోడి మంచంలాగా.
అవును అవును, సమానంగా ఉన్నాయి. అవును, ఓకే, చూసుకోవచ్చు. ఇక్కడైతే అన్నీ కూడా మనకి క్వాలిటీ గల బఫెలోస్ అయితే సేల్కు ఉన్నాయండి. మొత్తం
క్వాలిటీలో చూడక్కర్లేదండి ఇంకా అసలు.
కూడా మొత్తం ఒక 20-25 బఫెలోస్ 20 ఉన్నాయి.
20 ఉన్నాయండి, 20 ఉన్నాయండి.
అందులో కూడా మొత్తం పాలిచ్చేయే ఉన్నాయి.
ఇవ్వండి పాలు ఇచ్చి 10 ఉన్నాయండి, పచ్చి ఇచ్చి.
మొత్తం పాలిచ్చే పచ్చి గేదెలు అయితే 10 ఉన్నాయి, పచ్చి గేదె సూడి అయితే 10 ఉన్నాయి.
ఇవ్వండి, ఇది అడ్డర్ క్వాలిటీ చూడండి దీన్ని.
దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసి ఇది కూడా మనకి 3 డేసే అవుతుందని చెప్తారు.
3 డేస్ అండి, అన్నీ 3 డేసే.
ఇది ఎన్ని పాలు ఉన్నాయి రెడీగా? ఎన్ని పాలు ఉన్నాయి?
ఇది ఇప్పుడు ఆరేసి ఉన్నాయండి దీని దగ్గర కూడా.
6 లీటర్ల పాలు అయితే రెడీగా ఉన్నాయని చెప్తారు.
చెక్ చేసుకోవచ్చండి, మనం చెప్పడం కాదు. వాళ్ళు వచ్చి ఇప్పుడు 2 పూటలు ఉండడానికి నేను అన్నీ అరేంజ్ చేస్తాను, చూసుకొని తీసుకెళ్ళమనండి.
ఇప్పుడు ఇప్పటిదాకా 3 పూటలు ఎవరైనా పాలు చెక్ చేసుకున్నారా?
తీసుకున్నారండి 2 రోజులు నా దగ్గర ఉండి, అంటే ఈ రోజు మార్నింగ్ వస్తున్నారండి.
చేసుకున్నారా? ఓకే
మార్నింగ్ వచ్చిన వాళ్ళు ఈ రోజు ఈవినింగ్ కానీ పాలు చూసుకోలేరు. ఈ రోజు ఈవినింగ్, రేపు పొద్దున్న, ఎల్లుండి సాయంత్రం 3 పూట్ల చూసి పాలు తీసుకొని వెళ్తున్నారండి.
ఓకే, 3 తీసుకోగలుగుతున్నారు. ఓకే, రైతులు అయితే ఓకే, ఉండడానికి కూడా అవైలబుల్ ఇక్కడ రూమ్స్ ఉన్నాయి, చూసుకోవచ్చు.
మనం 2 రోజులు కూడా అపాయింట్మెంట్ ఇస్తున్నామండి ఉండడానికి. అలాగే ఇది ఇంకా ఏం లేదండి, ఇది ఇంకా డెలివరీ అవ్వలేదు.
ఇది డెలివరీ అవ్వలేదు. ఇది ఇంకా మొత్తం 10 పచ్చి గేదెలు 10 సూడి గేదెలు అమ్మకానికి ఉన్నాయండి.
ఉన్నాయి,
ఇప్పుడు సూడి గేదెల విషయానికి వస్తే ఇంకా ఎన్ని రోజులు టైం ఉంది? ఇది 10 రోజులు టైం ఉంది.
ఇంకా 10 రోజులు టైం ఉందండి, 10 రోజులు టైం ఉన్నాయి.
డెలివరీ అయితే ఎన్ని పాలు ఇస్తుంది అందాదా?
ఇది ఈ 12 లీటర్లు అవుద్దండి.
12 లీటర్లు. ఓకే, చూసుకోవచ్చు. అన్నీ కూడా మనకి ఎక్కువ 10 లీటర్లు, 12 లీటర్లు, 14 లీటర్లు ఇచ్చే ఉన్నాయని మనకి ఇప్పుడు 14 లీటర్లు ఇచ్చే, 14 లీటర్లు ఇచ్చే వరకే ఉన్నాయి.
ఉన్నాయన్న, 14 లీటర్లు ఇచ్చే వరకు ఉన్నాయండి. 14 లీటర్లు ఇచ్చే వరకు ఉన్నాయి. గేదె కూడా అండి, మనం డైరీ పెట్టేటప్పుడు మనం ఆలోచించుకోవాల్సింది ఏంటంటే 1.20 1.30 దాటిపోతే గేదె ధర డబ్బులు చేయలేరండి.
ఓకే,
మనం చెప్పాల్సింది ఏంటంటే ఇప్పుడు పాలు అయ్యే పాలు చెప్పి మాటలు బట్టి గేదెను 1.50కి 1.60కి కొంటున్నారు.
అవును
పాలు 12, 14.
అవును.
మీరు అనేది నేనేంటంటే 1.20 1.30లో మంచి గేదెలు వస్తాయండి, జాగ్రత్తగా చూసుకొనుకోండి. వెళ్ళే వాళ్ళ దగ్గర ఒకరి మీద నమ్మకం పెట్టుకోనండి, ఏ తేడా వచ్చినా ఆయన చేయగలుగుతాడు.
ఓకే.
ఇక్కడికి వచ్చే వాళ్ళు ఏం చేస్తున్నారంటే 10 మందికి ఫోన్ చేస్తున్నారు, ఇది కదా అది కదా అది కదా ఇది కదా అని కన్ఫ్యూజ్ అవుతున్నారండి రైతులు.
ఓకే.
వచ్చిన వాళ్ళు ఒకళ్ళ దగ్గరికి నమ్మకంగా వెళ్ళండి, నా దగ్గర కాకపోయినా ఎవరి దగ్గరికైనా నమ్మకంగా వెళ్ళండి, ఆయన్నే కొనిపెట్టమనండి, కొంటారు శుభ్రంగా ఇస్తారు, మంచి తీసుకెళ్ళండి.
ఓకే. ఓకే.
ఎవరి దగ్గరికైనా నమ్మకంతో వెళ్ళండి. 10 మంది రావడం వల్ల వాళ్ళకే ఇబ్బంది అవుతుందండి. మనం చెప్పేది అంటే 10 మంది వల్ల కూడా గేదె ధర పెరిగిపోద్దండి, గేదె ధర పెరిగిపోద్ది.
ఇబ్బంది అవుతుంది. ఓకే. పెరిగిపోతుంది. ఓకే.
ఎవడు రూపాయి లేకుండా ఎవడు రాడండి.
అవును
మీకు ఉడతా వస్తున్నాడంటే ఆయన ఒక రూపాయి లేకుండా ఎవడు రారు కదా.
అవును.
ఇప్పుడు అలాగా మనం ఎవరైనా సరే మనం చూసుకోవాల్సింది ఏంటంటే గేదె క్వాలిటీ చూసుకోండి, దాని రేటు ఎంతవరకు పెట్టాలో అంతవరకే పెట్టండి, చూసి కొనుక్కోండి.
ఓకే.
ఎందుకు లాస్ అవుతారండి? మేము ఇప్పుడు ఇది మాది మూడో తరం అండి, ఇంచుమించులో నాది ఇప్పుడు 30 సంవత్సరాలు 10 సంవత్సరాల వయసు నుంచి నేను ఇందులో ఉన్నాను.
అవును. ఓకే.
ఇప్పుడు వచ్చి ఎందుకు ఏండి ఇది 14 లీటర్లు అండి.
ఇది మనకి ఇది ఎన్ని పాలసీ? 14 లీటర్ పాలసీ.
ఇది నిన్న ఈనిందండి, నిన్న డెలివరీ అయింది.
నిన్న డెలివరీ అయింది. ఓకే. ఇది డెలివరీ అయింది, నిన్న డెలివరీ అయిందని చెప్తున్నారు. చూసుకోవచ్చు ఇక్కడైతే. ఇది వచ్చేసానా?
ఇది ఇంకేం డెలివరీ అవ్వలేదండి, ఇది ఇంకా డెలివరీ అవ్వలేదు.
ఇంకా ఎవరు ఇంకా సూడితో ఉంది ఇది. ఇంకెన్ని రోజులు టైం ఉంది ఇది?
ఇది 10 రోజులు ఉందండి, ఇంకా 10 రోజులు ఉంది.
10 రోజులు టైం ఉంది. ఓకే. చూసుకోవచ్చు. ఇది 10 డేస్ టైం ఉంది.
దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోండి.
దీని అడ్డర్ క్వాలిటీ కూడా 14 లీటర్ పాలు.
ఇది 14 లీటర్లు అండి, ఇంకా ఏం లేదండి. ఇది కూడా చూడు, దీని క్వాలిటీ చూడండి, బుర్ర రింగ్ క్వాలిటీ ఇది చూసుకోండి.
ఇది కూడా డెలివరీ అవ్వలేదు. రింగ్ క్వాలిటీ చూసుకోవచ్చు మనకైతే. ఇది కూడా చూసుకోవచ్చు,
నేను చెప్పేది ఎవరికైనా సరే వచ్చి డైరెక్ట్గా చూసుకొని మాట్లాడుకోండి, ఎవరిని ఇబ్బంది పెట్టి పని ఏమి ఉండదండి.
చూసుకొని మార్చుకోవాలి. ఓకే.
మీకు నచ్చితేనే తీసుకోండి.
ఎప్పుడు?
365 రోజులు కూడా ఉంటే మన దగ్గరికి వచ్చిన వరకు మనం 2 రోజులు ఉండడానికి అకాడమెంట్ ఇస్తాం, పాలు చూపిస్తాం, చూసుకోండి.
ఓకే.
ఒకవేళ చూసే కూడా అక్కడికి వెళ్ళాక తేడా వస్తే గేదెకి మార్చడానికి మాత్రం మేము ఉంటామండి ఎప్పుడు కూడా.
ఓకే.
ఎనీ టైం మీరు ఎప్పుడైనా ఫోన్ చేయొచ్చు, ఎప్పుడైనా లేదా తీసుకొని వచ్చేయచ్చు ఇక్కడికి. ఇది మన ఓన్ డైరీ అండి.
ఓకే.
ఇక్కడికి వచ్చి మీరు తీసుకొచ్చి మీకు నచ్చిన గేదెని తీసుకొని వెళ్ళొచ్చండి, ఇబ్బంది లేదు.
ఓకే. ఇంకొక డైరీ ఉంది దాంట్లో ఉన్నాయా?
ఉన్నాయన్న, రాను కూడా వెళ్దాం.
చూద్దామా దాంట్లో కూడా? ఓకే. ఇంకొక పక్కన ఇంకొకటి ఉంటుంది, అది ఉండి చెక్ చేసుకోవచ్చు.
మన అందులో ఇందులో కూడా ఉంటాయి. వాళ్ళు ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు వచ్చి తీసుకోవచ్చు.
ఇదేనా దీని గురించి?
ఇది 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 చూడండి, ఇది ఇంకా డెలివరీ అవ్వలేదు, ఇది డెలివరీ అవ్వలేదు.
డెలివరీ అవ్వలేదు ఇంకా. ఓకే. టైం ఇంకెన్ని రోజులు అందాదా?
చాలా క్వాలిటీ. ఇది 10 రోజులు ఉందన్న, 10 రోజులు ఉంది అండి దానికి.
10 రోజులు టైం ఉంది ఇంకా. ఓకే. ఇవి కూడా చూసుకోవచ్చు. అన్నీ కూడా డెలివరీ అయినాయి ఉన్నాయి, డెలివరీ కానీ కూడా ఉన్నాయి ఇక్కడ.
దానికి కానీ ఉందని దీన్ని చూడండి, అడ్రస్ స్టైల్ చూడండి.
దీని అడ్రస్ క్వాలిటీ చూసుకోవచ్చు.
ఇది డెలివరీ అయింది.
అయ్యింది. ఓకే. ఎన్ని పాలు ఉన్నాయి దీని కాడ?
ఇప్పుడు 7 7 7 ఉన్నాయన్న, 14 లీటర్లు.
7 లీటర్ల పాలు.
ఆడదూడ, ఆడదూడ ఉంది.
ఆడదూడు ఉంది దీని కాడ. 7 లీటర్ పాలు రెడీ ఉన్నాయి, చూసుకోవచ్చు.
అది శివుడిదండి, అది గ్రేడెడ్ అనమాట.
అది చూడిది మొత్తం గ్రేడ్. ఓకే.
ఇది లక్ష లోన్ ఉంటుంది. అది 90,000 ఎంత అని అడుగుతున్నారు కదా, అది ఇది అనమాట. ఈ టైప్ ఉంటాయన్న లక్ష లోన్ గేదెలు.
ఓకే. ఈ టైప్ ఉంటాయి. ఓకే.
ఇవి కూడా 5 లీటర్లు తక్కువ అవ్వన్న రోజు మీద.
ఓకే. యాక్చువల్గా 90,000 అని చెప్పి మళ్ళీ వీడియోలో తక్కువ రేట్ చెప్పి ఎక్కువ రేట్ చెప్తున్నారంట ఫోన్లలో. ఏమన్నా ఎక్కువ రేటు?
అలాగే ఉండదన్న. ఇప్పుడు వచ్చే వాళ్ళు ఏం చెప్తున్నారంటే వాళ్ళు అడుగుతున్నారు అన్న ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి అంటే 90,000 స్టార్టింగ్ ఉంటాయని చెప్తున్నాం.
ఓకే.
వాళ్ళు అడిగేటప్పుడు మనం ఏం చెప్తున్నారంటే 90,000 నుంచి 1,00,000 వరకు రోజుకి 10 లీటర్లు అవుతాయన్న, గ్రేడెడ్ వస్తాయి అని చెప్పి మనం చెప్తున్నాం.
ఓకే.
క్వాలిటీకి కాకపోతే 1,00,000 ఎబోగా వెళ్ళాలని చెప్తున్నాం అండి.
ఓకే.
మనం అక్కడికి వెళ్ళి ఒక రేటు, ఇక్కడికి వచ్చాక ఒక రేటు ఏం చెప్పండి.
అవును అవునవును.
వాళ్ళు
మనకైతే ఇక్కడైతే 90 నుంచి ఎంతవరకు లాస్ట్ 1,30,000 వరకు ఉన్నాయి.
1,30,000 వరకు
ఇప్పుడు ఈ మంత్ అయితే మళ్ళీ దాటి పెరిగే అవకాశాలు ఉన్నాయి.
దాటితే పెరగొచ్చు అన్న, పెరిగే అవకాశాలు ఉన్నాయి.
ఓకే, ఇది కూడా ప్రసాద్ మన మనీ ఫామ్, ఇది కూడా చూసుకోవచ్చు.
ఇది
రెండు ఫామ్లు కూడా వీళ్ళ పక్కన పక్కన ఉంటాయి. మీకు ఎవరికైనా కావాలంటే నేరుగా రావచ్చు.
ఎప్పుడో ఒక 20 గేదెలు ఉంటాయి అన్న, ఏం చూడక్కర్లేదు.
రైతులకి కాంటాక్ట్ నెంబర్ ఒకసారి అడ్రస్ మళ్ళీ చెప్పరా?
మన తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం కాట్రాపల్లి గ్రామం అండి. మన కాంటాక్ట్ నెంబర్ వచ్చి 7989224330 అండి.
ఓకే, ఈ నెంబర్ కాల్ చేస్తే ఎనీ టైం అందుబాటులో ఉంటుంది.
ఎనీ టైం అందుబాటులో ఉంటాం.
ఓకే మణి గారు, thank you.
Thank you.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.